Welcome to DY news.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ jaganmohanreddy ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు కార్యక్రమం అన్నదాతలకు అండగా ఉంటామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భరోసా అన్నదాతలకు న్యాయం చేయాలని కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన ధర్నాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఈ కార్యక్రమంలో ఆదోని మాజీ MLA Y Sai Prasad Reddy, Kurnool town మాజీ ఎమ్మెల్యే మోహన్ రెడ్డి, మంత్రాలయ నియోజకవర్గం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, పత్తికొండ మాజీ MLA Konkatu Sridevi, MLC doctor Madhusudan, YSR Congress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమాలు అందరూ అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా గతంలో కూడా చాలా మంది కార్యకర్తలు బాధపడ్డారు, మాకు ఏ విధంగా కూడా సహకారం అందలేదని చెప్పేసి ఆలోచనతో ఆ రోజుల్లో చాలా మంది బాధపడే పరిస్థితి ఉంది. కార్యకర్తలు చెప్తా ఉన్నాను, ఇకసారి ఆ విధంగా ఉండదు. ఎందుకంటే మోసాలతో రాష్ట్రాన్ని ఏలే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉన్నా మన పార్టీ నిజాయితీగా, నిర్భయంగా ప్రజలకు అండగా నిలబడుతూ, రైతులకు అండగా నిలబడుతూ, మహిళలకు అండగా నిలబడుతూ ప్రతి వారిని ఆదుకునే దానికే ఈరోజు ఈ jaganmohanreddy గారు మళ్ళా కంకణం కట్టుకుంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. jaganmohanreddy గారు చెప్పినారు, ఈసారి అలా ఉండదు, అందరికీ న్యాయం చేస్తాం. ఎందుకంటే మొదటగా అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఏదైనా పొరపాటు చేస్తే విమర్శలు ఎక్కువైతాయని చెప్పేసి ఉద్దేశంతో jaganmohanreddy ఆలోచించాడు. కానీ మన గురించి తప్పకుండా ఈసారి మళ్ళా అధికారం అందే, ఖచ్చితంగా మన అధికారం వస్తుంది, ఏ విధంగా కూడా ఆలోచించే పని అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్న ఉద్దేశంతోనే jaganmohanreddy గారు ఈ 6 నెలల కార్యక్రమం, 6 నెలల తర్వాత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈరోజు పెద్ద ఎత్తున జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కార్యక్రమానికి చేయడం జరుగుతా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా గమనించాలా ప్రజలు, ఎందుకంటే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన సూపర్ 6 అంటేనే ప్రజలంతా నమ్మినారు. ఎందుకంటే ఉచితంగా బస్సు అన్నారు, తర్వాత సిలిండర్ ఫ్రీ అన్నారు, దాంతోపాటు 18 ఏళ్ళకి 18,000 ఇస్తా ఉన్నారు చేయూత కార్యక్రమాన్ని. అదే కాకుండా తల్లి వందనం అని చెప్పేసి అది నీకు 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 15,000 అని చెప్పేసి నలుగురున్న 60,000 ఇస్తామని చెప్పేసి అది మోసం చేశారు. అదే కాకుండా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి రైతులకి, మన యువతకి, ఎందుకంటే ఎడ్యుకేషన్ ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి పరిస్థితి కూడా చేసి హామీలు ఇచ్చి 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తా అన్నాడు. ఈ విధంగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు? రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతా ఉన్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కొడుగ్గా ఈరోజు లోకేష్ బాబు ఏం చెప్తే అదే జరుగుతా ఉంది. కానీ ఏ విధంగా కూడా అక్కడ సీనియర్లు కూడా మర్యాద ఇవ్వకుండా అంతా ఎవరైతే లోకేష్ గారికి అనుకూలంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు మంత్రి పదవులు ఇచ్చి మంత్రి పదవులు పంచుకుంటున్నారని చెప్పేసి కూడా అందరూ తెలుసు. ఇంకా పక్కన మీకు తెలుసు, మా ముఖ్యమంత్రి ఎవరు, పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు? ఎక్కడైనా నోరు మెదిపి మనం హామీలు ఇచ్చినామో నెరవేరుస్తామా అని చెప్పేసి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు చెప్పలేకపోతే పరిస్థితి ఉన్నారు. ఏదున్నా కూడా వాళ్ళ కుటుంబంలో మళ్ళా వాళ్ళ అన్నకి మంత్రి పదవి అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. కానీ రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తా ఉన్నాం, ఏదైతే హామీ ఇచ్చినామో అవి నెరవేరుస్తున్నామా లేదని చెప్పి అడిగే పరిస్థితిలో కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు లేరని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఈ విధంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ఏర్పాటు చేసిన తర్వాత ఈ విధంగా ఇబ్బందులు పడే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. 6 నెలలకే ప్రజల్లో విసిగి వచ్చిన పరిస్థితి ఉందంటే ఈ ప్రతి వారు ఆలోచిస్తా ఉన్నారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. అందుకే ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో కార్యకర్తలు, నాయకులు ప్రజలకు అండగా ఉంటా. ఏ విధంగా వెనుకడుగు వేసే పరిస్థితి లేదు. ఎన్ని కేసులు పెట్టినా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.